హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 2019 అన్ని రాసుల్లోకి మరి కేతు వస్తున్నాడు. ముఖ్యంగా ధనుసు రాశిలోకి కేతు వస్తున్నాడు. కాబట్టి ఈ ప్రభావం అన్ని రాసులపైన ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ధనుసులోకి కేతు వస్తున్నాడు. ఈ ప్రభావం అన్ని రాసులపైన ప్రభావం చూపించబోతుంది. సో ఫ్రెండ్స్, మరి ఇందులో కానీ మీ రాశి ఉంటే ఒక్కసారి చూడండి, దాన్ని బట్టి పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. ఇక రాహుకేతువు గురించి చాలా మందికి తెలుసు. మరి ఈ కేతువు ప్రభావం అనేది అన్ని రాసులపైన చూపించబోతుంది. అది కూడా 18 నెలల పాటు ఉంటుంది. కాబట్టి ఈ 2019 మార్చి 7న ధనుసు రాశిలోకి కేతువు ప్రవేశిస్తున్నాడు. సెప్టెంబర్ 23, 2020న మళ్ళీ వృశ్చిక రాశిలోకి వెళ్తాడు. అయితే కేతువు 2019లో చాలా రాశులపై తన ప్రభావం చూపుతాడు. కొన్ని రాశులకు మంచి చేస్తే మరికొన్ని రాశులకు చెడు చేస్తాడు. కొన్ని రాశుల జీవితాల్లో కేతువు సంతోషాన్ని నింపనున్నాడు. మరి ముందుగా మేషరాశిపై ఈ కేతు ప్రభావం ఎలా ఉందో తెలుసుకుందాం. మేషరాశిలో ధమంలో కేతు ఉంటాడు. మార్చి తర్వాత నవమంలో కేతువు మేషరాశిలోకి వస్తాడు. దీంతో మేషరాశిపై కేతు ప్రభావం కొంత మేరకు ఉంటుంది. వీరు ఆర్థికంగా చాలా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉన్నాయి. అలాగే వీళ్ళు అనుకునే పనులు అంత త్వరగా పూర్తి కావు. ఏదైనా పని మొదలెట్టేటప్పుడు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబంలో కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. తండ్రితో విభేదాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే తండ్రి గారి ఆరోగ్య పరిస్థితి కాస్త బాగుండకపోవచ్చు. మీరు ఎవరికైనా సరే నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం వల్ల మీరు కష్టాల నుంచి బయట పడవచ్చు. ఇక మరొక రాశి చూస్తే vrushabha రాశి. vrushabha రాశిపై కూడా కేతు ప్రభావం ఉంటుంది. vrushabha రాశి వారికి ఏడాది కాస్త గడ్డు కాలమే. వాహనాలు నడిపే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆదాయం కూడా తగ్గుతుంది. ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొందరు వ్యక్తుల చెడు ప్రవర్తన మీకు ఇబ్బంది కలిగిస్తుంది. మీరు కాస్త ఆధ్యాత్మిక వైపు మొగ్గు చూపాలి. మీ కుటుంబంలో కొన్ని రకాల ఆటంకాలు కలగవచ్చు. స్నేహితులతో విభేదాలు రావచ్చు. మీరు నువ్వుల నూనెను దానంగా ఇస్తే మంచిగా ఉంటుంది. ఇక మరొక రాశిగా చూస్తే మిథున రాశి. మరి మిథున రాశి వారికి కేతు ప్రభావం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మీ భార్య లేదా భర్తతో కొన్ని రకాల అభిప్రాయ భేదాలు రావచ్చు. అందువల్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో నష్టం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు వినాయకుడికి గరికతో పూజ చేయించుకుంటే చాలా చాలా లాభం ఉంటుంది. అలాగే కర్కాటక రాశి. కర్కాటక రాశిపై కూడా కేతు ప్రభావం ఉంటుంది. మీరు పనిచేసే ప్రాంతంలో మీకు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. అలాగే డబ్బు సంపాదించే విషయంలో కూడా సమస్యలు తలెత్తవచ్చు. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వాదనలకు దిక్కండి. అలాగే ఆరోగ్యానికి సంబంధించి కూడా మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు హనుమంతునికి పూజలు చేస్తే కాస్త కష్టాల నుంచి గట్టెక్కుతారు. ఇక మరొక రాశి సింహరాశి. సింహరాశిపై కేతు ప్రభావం ఉంటుంది. ఆర్థికంగా మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. కొందరు వ్యక్తులను గుడ్డిగా నమ్మి మోసపోయే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు, ఆస్తి సంబంధిత నిర్ణయాల విషయాల్లో 1-2 సార్లు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇది మీకు అనుకూలమైన సమయం కాదు. మీ పిల్లలు అనారోగ్యం బారిన పడవచ్చు. మీరు భైరవదేవి ఆలయంలో నల్ల రంగు జెండాను పెడితే మీకు చాలా లాభం కలుగుతుంది. ఇక మరొక రాశి కన్యరాశి. కన్యరాశి వారు ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. మీ ఇంట్లో కేతు ప్రభావం ఉండడం వల్ల మీకు ప్రతికూల పరిస్థితులు తలెత్తుతాయి. మీ కుటుంబంలో చాలా వివాదాలు తలెత్తుతాయి. ఎక్కువ ఒత్తిడికి గురవుతారు. ఖర్చులు పెరుగుతాయి. ఒత్తిడి పెరుగుతుంది. ఆందోళనలు ఎక్కువ అవుతాయి. మీ తల్లి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పలు దేవాలయాల్లో నీలం రంగు పుష్పాలతో పూజలు చేయడం వల్ల మీకు లాభం ఉంటుంది. ఇక తులారాశి. తులారాశి వారి కేతు చాలా ప్రయోజనాలు చేకూర్చనున్నాడు. మీరు పర్యటనలు, ప్రయాణాలు చేయడం వల్ల మీకు చాలా లాభాలు వస్తాయి. కొత్త వ్యక్తులు స్నేహితులు అవుతారు. మంచి మర్యాద ఉన్నవారు మీ ఫ్రెండ్స్ అవుతారు. ప్రస్తుత ఉద్యోగంలో మీరు ప్రమోషన్ పొందవచ్చు. అలాగే ఆర్థికంగా కూడా మీరు హ్యాపీగా ఉంటారు. చనిపోయే ముందు ప్రతి మనిషి ఇలాంటి పనులు చేస్తాడు. మరణానికి సూచనలు ఇవే. మరణ భయంతో అలా చేస్తూ ఉంటారు అని మరి తులారాశికి చెప్పబడుతుంది. ఇక మరొక రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆఫీసులో ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుటుంబంలో కలహాలు ఏర్పడవచ్చు. ఖర్చులు పెరగవచ్చు. అనారోగ్యం బారిన పడతారు. మీరు నీలం రంగు పూలతో ఆలయాలు పూజలు చేస్తూ ఉంటే మంచిది. ఇక మరొక రాశి ధనుసు రాశి. అసలు ధనుసు రాశి పైనే కేతు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ వైవాహిక జీవితంపై తీవ్ర ప్రభావం పడుతుంది. కొన్నిసార్లు మీ భార్యతో పెద్ద పెద్ద గొడవలు వచ్చి కొన్ని రోజుల పాటు మాట్లాడకుండా ఉండే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా కూడా ఇబ్బందులు పడతారు. అనారోగ్యాల బారిన పడతారు. చికిత్సల కోసం ఎక్కువ ఖర్చు చేయవలసిన అవసరం చాలా రావచ్చు. ఇక మరొక రాశి మకర రాశి. మకర రాశి వారు ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. అనవసరమైన ఖర్చులు పెరిగిపోవచ్చు. మీ ఆఫీసులో అడ్డంకులు, ఆటంకాలు ఏర్పడవచ్చు. మీరు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. నూతన వ్యాపారాలను ప్రారంభించేందుకు అవకాశం ఉంది. కొన్ని రకాల అనారోగ్యాలు ఎదుర్కొంటారు. మీరు పేదలకు దుప్పట్లు కానీ బట్టలు కానీ దానం చేస్తే మంచిది.
ఇక కుంభరాశి. కుంభరాశిపై కూడా మరి కేతు యొక్క అనుకూల ప్రభావం ఉంటుంది. మీ కెరీర్ కానీ వ్యాపార విషయాల్లో మంచి విజయాలు సాధిస్తారు. ఆర్థికంగా కూడా లాభాలు పొందుతారు. మీరు గరుడ సంజీవిని మనిషిని తిరిగి బతికిస్తుందా? మరి ఆ సంజీవిని యొక్క ఉపయోగాలేంటి, విశిష్టత ఏంటి అనేది తెలుసుకొని ఆ సంజీవిని ఎవరికన్నా సమర్పిస్తే, దేవాలయాల్లో సమర్పిస్తే తప్పకుండా మీకు లాభం చేకూరుతుంది. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారు మీరు డబ్బును పొదుపు చేసే మార్గాలు తెలుసుకుంటారు. మీపై పని ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబంలో తగినంత సమయాన్ని గడపలేరు. అలాగే ఆఫీసులో ఇబ్బందులు ఎదురవుతాయి. మీ వ్యాపారం మీరు ఏదైతే చేస్తున్నారో చాలా లాభాలను తెస్తుంది. మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు నువ్వుల నూనె దానం చేస్తే చాలా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మరి ఈ రాసులన్నిటికీ కేతు ప్రభావం తప్పకుండా ఉంది. కాబట్టి ఎక్కువగా అయితే ధనుసు రాశిలో కేతువు ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎక్కువగా ధనుసు రాశి పైన ఉంది. అలాగే కొన్ని రాసుల వారికి అనుకూలంగా ఉంది. కానీ పరిహారాలు ఏంటో కూడా నేను చెప్పాను. ఆ పనులు చేయండి తప్పకుండా. మీరు మీ కుటుంబం అలాగే మీ రాశి ఫలం ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ పరిహారాలను తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. అన్ని శుభాలు కలుగుతాయని నమ్మండి. Thank you for watching.